హర్యానాలో భారీ వర్షాల కారణంగా ప్రఖ్యాత సరస్వతి షుగర్ మిల్లుకు భారీ నష్టం వాటిల్లింది. పరిశ్రమకు దగ్గర్లోని నాలా పొంగి మురుగునీరు లోనికి రావడంతో 50 కోట్ల విలువ చేసే చక్కెర క్షణాల్లో కరిగిపోయింది. ఆసియాలోనే అతిపెద్ద షుగర్ మిల్లుగా పేరుగాంచిన ఆ పరిశ్రమలోకి వరద రావడం వల్ల లక్షల క్వింటాళ్ల చక్కెర పనికిరాకుండా పోయిందని నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేశారు. మిల్లులో భారీగా చెత్త, మురుగు పేరుకుపోయిందని చెప్పారు. కొన్ని అడుగుల మేర వరద ఉండటంతో నీటిని బయటకు పంపడం సవాలుగా మారిందని తెలిపారు. యమునానగర్ ప్రాంతంలోని గిడ్డంగిలో 2.2 లక్షల క్వింటాళ్ల పంచదారను నిల్వ చేశారు. దాని మొత్తం విలువ 97 కోట్లు. రాత్రి భారీగా వర్షం కురిసిందని, పక్కనున్న కాల్వ పొంగి మిల్లు ప్రాంగణంలోకి నీరొస్తుందని అర్ధరాత్రి సమయంలో తమ సిబ్బంది అప్రమత్తం చేశారని నిర్వాహకులు తెలిపారు. మిల్లు పక్కన ఉన్న కాల్వ ఆక్రమణకు గురికావడంతో దానిలో నీరు ఒక్కసారిగా పొంగిందని చెప్పారు. అది మిల్లులోకి చేరడంతో క్వింటాళ్ల కొద్దీ పంచదార తడిసిపోయిందని, దాని విలువ 50 కోట్ల నుంచి 60 కోట్ల వరకు ఉంటుందన్నారు.